హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time చూసారు నా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈరోజు బ్రేక్ఫాస్ట్ అండ్ స్నాక్ మీరు ఏదనుకుంటే అది ఎప్పుడైనా చక్కగా ఈజీగా తినేసేయచ్చు. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోయిద్ది. అది చూపిస్తాను. ఇదిగోండి బ్రెడ్ ప్యాకెట్ అనమాట. సంగం డైరీ బ్రెడ్ ప్యాకెట్ బాగుంటుంది. సంగం డైరీది మేము ఎప్పుడు తెచ్చుకున్నా కూడా సంగం డైరీదే తెచ్చుకుంటాము. అదేంటంటే గోధుమలతో చేసిందనమాట, మైదాతో కాకుండా గోధుమ పిండితో చేసింది. టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి మంచిదనమాట. ఇప్పుడు అది మీకు ఎట్లానో చూపిస్తాను. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోయింది. ఒక టమాటా తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. దీన్ని పీల్ తీసేసి ఉల్లిపాయకి శుభ్రంగా నీట్గా కడిగేసుకొని మనం కట్ చేసుకుందాం అనమాట. చాట్ మసాలా, మీకు చాట్ మసాలా అవైలబుల్గా లేకపోతే తెచ్చుకోండి. సూపర్ బజార్లలో, డీమార్ట్ అండ్ ఉషోదయ సూపర్ మార్కెట్ అట్లా ఉంటాయి కదా, వాటిలో అమ్ముతారు. ఒక ఫిఫ్టీ రూపీస్ ఏమో ఉంటుంది, అట్టపెట్టి ఉంటుంది అనమాట బాక్స్. అది తెచ్చుకొని ఇలా మీరు బాటిల్లో పోసుకున్నారనుకోండి, పైన ఇలా బెజ్జాలు ఉంటే, మేము ఇది సండే మార్కెట్లో తీసుకున్నాం. ఎప్పుడో ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అయింది ఆ బాటిల్. చాట్ మసాలా తెచ్చుకోగానే దాంట్లో వేసేసుకుంటాము. మళ్ళీ ఖాళీ అవ్వగానే మళ్ళీ ఆ అట్టపెట్టిది తెచ్చుకొని మళ్ళీ దీంట్లో పోసేస్తాము. Next chilli sauce, chilli sauce ఇవన్నీ ఉంటే ఇట్లాంటి ఐటమ్స్ చాలా ఫైవ్ మినిట్స్లో అయిపోతాయి. తినటానికి కూడా నోటికి కూడా బాగుంటుంది అండ్ ఫాస్ట్గా అయిపోయిద్ది. ఇప్పుడు మూడు రకాల ఏముంటుంది మూడు రకాల శాండ్విచ్లు చూపిస్తాను అనమాట మీకు. ఇదిగోండి ఇలా ఉల్లిపాయలు ఇలా రౌండ్గా పల్చగా రౌండ్గా కట్ చేసుకోవాలి. చూసారు ఎంత పల్చగా ఉందో. అండ్ టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. బాండి పెట్టేద్దాము, నెయ్యితో కాలుద్దాము. నూనె కంటే నెయ్యితో అయితే టేస్ట్ బాగుంటుంది. చాలా తొందరగా అయిపోద్దండి. మనకి ఈవినింగు తినడానికి ఏమీ లేనప్పుడు అట్లాంటప్పుడు ఇది చేసుకోవచ్చు అనమాట. రోస్టర్ ఉంది, బ్రెడ్ రోస్టరు, బట్ అది కొంచెం లోపల ఎక్కడో ఉంది. ఈ తాపది తీయాలి, toaster, bread toaster. Next time దాని మీద మీకు చూపిస్తాను అనమాట. ఈసారికి పెను మీద కానిచ్చేద్దాము మనం. ఇక్కడ కొంచెం నెయ్యి వేసి కొంచెం ఆ నెయ్యికి అది కాగినాక ఆ బ్రెడ్ దాని మీద పెడదాము. అందరికీ ఐడియా ఉండే ఉంటుంది బ్రెడ్ కాల్చుకోవటం. ఫీవర్ వచ్చినప్పుడు అట్లాంటప్పుడు బ్రెడ్ కాల్చుకొని తింటాం కదా.
ఇది పిల్లలకి లంచ్ బాక్స్లోకి బాగుంటుంది, ఈవినింగ్ స్నాక్ కింద కూడా పెట్టచ్చు. సండే అప్పుడు తినడానికి ఏమీ లేవు, ఈవినింగ్ మనం టీవీ వాచ్ చేసేటప్పుడు కూడా ఇలాంటివి చేసుకోవచ్చు అనమాట. తక్కువ టైంలో హెల్దీ ఐటమ్ అనమాట. మామూలు బ్రెడ్ తెచ్చుకోబాకండి, సంగం డైరీ బ్రెడ్ తెచ్చుకోండి, హెల్తీకి మంచిది, టేస్ట్గా కూడా ఉంటుంది. నేను ఓన్లీ టమాటా అండ్ ఉల్లిపాయ వేస్తున్నానండి. దాని మీద చక్కగా కొత్తిమీర వేసుకోవచ్చు, పుదీనాకు వేసుకోవచ్చు, అండ్ చీజ్ వేసుకోవచ్చు, బటర్ వేసుకోవచ్చు. ఇంకా మన ఇష్టము, మనం ఇంకా మన మైండ్ థాట్ని బట్టి, మన ఇంకా టేస్ట్ని బట్టి మన ఇష్టం అనమాట. ప్రస్తుతానికి మా ఇంట్లో ఈ రెండే ఉన్నాయి. అనుకోలేదు మేము ఇట్లా చేసుకుందామని, సరే అప్పటికప్పుడు చేసుకుందాంలే తినటానికి ఏమీ లేవు అని చెప్పి ఇంకా చేశాను అనమాట. పైన కుంపట్లో పుదీనాకుంది, కానీ ఆ పైకి వెళ్ళి కోసుకురావటం దేనికిలే, జస్ట్ ఒక త్రీ are ఫోరే కదా కాల్చుకునేది అని చెప్పేసి జస్ట్ ఈ రెండు ఐటమ్స్తోనే లాగిచ్చేసామన్నమాట. చాట్ మసాలా ఉంది కదా, అండ్ చిల్లీ సాస్ కూడా ఉంది. అది ఒకటి ఒకటి ఒక ఐటము ఒకదాంతో ఇంకోటి అట్లాగా మూడు రకాలు చేశాను. చాట్ మసాలా చాలా వాటిల్లో వేసుకోవచ్చండి. తప్పకుండా ఈ తాప మీరు బయటికి వెళ్ళినప్పుడు ఆ ప్యాకెట్ అనేది తెచ్చుకోండి. ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ రూపీసో ఉంటుంది, అట్టపెట్టుకి ఇస్తారనమాట. అదేంటంటే మీరు కీర దోసకాయ ఉంది కదా, మన కీర దోసకాయ అది రౌండ్గా స్లైసెస్ లాగా కట్ చేసుకొని ఈ చాట్ పౌడర్ చల్లుకొని ఉత్తది తినేసేయచ్చు. అండ్ సలాడ్లో కూడా చాలా బాగుంటుంది వెజిటేబుల్ సలాడ్. ఇప్పుడు అన్నీ కీర దోసకాయ, క్యారెట్, ఇవ టమాటా ఇవన్నీ సన్నగా కట్ చేసుకొని సలాడ్ చేసుకుంటాం కదా, వాటిల్లో ఈ చాట్ మసాలా వేసుకొని తినచ్చు, బాగుంటుంది. పుల్ల పుల్లగా, కొంచెం కారం కారంగా, ఉప్పు ఉప్పుగా బాగుంటుంది. చాట్ మసాలా టేస్ట్ చాలా డిఫరెంట్గా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా మసాలా ఐటమ్స్ చేసుకుంటున్నా కూడా, మరమరాల మసాలా అలాంటివి చేసుకుంటున్నా కూడా ఈ చాట్ మసాలా పౌడర్ అనేది వేసుకోవచ్చు, దేంట్లో అయినా వాడుకోవచ్చు. పిల్లలు కూడా ఇలాంటివి వేస్తే ఏంటంటే కొంచెం ఇష్టంగా బయట ఫుడ్ లాగా ఫీల్ అయ్యి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ టైం మాత్రం తప్పకుండా ఈ చాట్ పౌడర్ అనేది తప్పకుండా తెచ్చుకోండి బజార్కి వెళ్ళినప్పుడు. ఇదిగో ఇటు అటు సైడు ఇటు సైడు టూ సైడ్స్ కాల్చాము. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇంకొక టూ అట్లాగా వేద్దాం, ఇంకా టూ త్రీ ఇంకా ఒక త్రీ వేద్దాం మళ్ళీ. అప్పుడు మొత్తం సిక్స్ అవుతాయి, మనకి త్రీ సెట్స్ వస్తాయి అన్నమాట. అంటే కింద ఒక బ్రెడ్, మధ్యలో ఈ ఆనియన్ ఈ టమాటా పెట్టి పైన ఒక బ్రెడ్ పెడతాం కదా, త్రీ సెట్స్ అవుతాయి.
అదే టోస్టర్ అయితే చక్కగా ఈ పెనుము ఇవన్నీ పెట్టకుండా సరిపోయిద్ది. మనం బ్రెడ్ పెట్టేసి మధ్యలో వెజిటేబుల్స్ పెట్టేసుకొని పైన బ్రెడ్ పెట్టేసి కొంచెం నెయ్యి రాసేసి దాని మీద నెయ్యి అట్లా వేసి ఆ టోస్టర్లో పెట్టేసి అది బల్బు ఆన్ ఆఫ్ అవ్వగానే తీసేస్తే చక్కగా మధ్యలోవి మగ్గుతాయి, పైన కింద కూడా ఆ బ్రెడ్ కూడా చక్కగా మగ్గిద్ది. నెక్స్ట్ టైము టోస్టర్లో మీకు చేసి చూపిస్తానన్నమాట. ఇది కొంచెం కాల్చటమేనండి, కొంచెం లేట్ ప్రాసెస్ అయిద్ది. పెద్ద మంట పెడితే హైలో పెట్టేస్తే మాడిపోతుంది, టేస్ట్ ఉండదు. అందుకని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా నెయ్యి వేసుకుంటా కాల్చుకుంటే కొంచెం బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇంకా మనం ఇంకా సపరేట్గా ఉప్పు కారము అలాంటివి ఏమీ వేయక్కర్లేదు. మనకి ఉల్లిపాయ, టమాటా అండ్ ఈ చాట్ మసాలా, ఈ చిల్లీ సాసు, చిల్లీ సాసు ఘాటుగా ఉంటుంది. టమాటా సాసు కూడా వేసుకోవచ్చు, అది పిల్లలు ఇష్టంగా తింటే కొంచెం తీయగా ఉంటుంది. ఆల్రెడీ బ్రెడ్ కొంచెం స్వీట్గా ఉంటుంది, మళ్ళీ మధ్యలో టమాటా సాస్ వేస్తే ఇంకా స్వీట్గా ఉంటుంది అని చెప్పి కూడా ఎక్కువ ఇష్టపడరు. లేదు అదొక టేస్ట్గా ఉంటుంది అనుకుంటే అది కూడా వేసుకోవచ్చు. నేను అది కూడా ట్రై చేశాను, మీకు మూడు రకాలు చూపిస్తాను. వెయిట్, ఒక వన్ మినిట్లో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి అన్నీ చక్కగా కాలనీయి. ఇప్పుడు అన్ని ప్లేట్లో పెట్టేసుకొని సర్వ్ చేద్దాము. ఇప్పుడు three different types types of different different types చేద్దాం. ఇదిగో టూ స్లైసెస్ పెట్టాము, ఒక టమాటా పెట్టాము. మూడిట్లో ఆ యాజ్ టీజ్గా రెండు ఐటమ్స్ మూడిట్లో పెట్టేద్దాం, పైన వేసుకునేవి మారుద్దాం మనం. వెనిగర్ ఉంటే కొంచెం వెనిగర్ వేసుకోవచ్చు, కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది. కాకపోతే వెనిగరు ఎక్కువ మేము యూస్ చేయము, అందుకని నేను వేయలేదు. ఇదిగోండి ఇవన్నీ ఇట్లాగా త్రీ వాటిలో సర్దేశాము. ఇప్పుడు ఈ చాట్ పౌడర్ అనేది ఒక దాంట్లో వేద్దాం, మూడిట్లో వేద్దాం, బాగుంటుందండి తప్పనిసరిగా. కీర దోసకాయ ముక్కలు అయితే స్లైసెస్ ఈ తాప నేను మీకు అది కూడా చేసి చూపిస్తాను. ఇప్పుడు చిల్లీ సాసు రాద్దాము ఒకదానికి. మూడిట్లో ఐటమ్స్ పెట్టేసాం కదా, ఇప్పుడు ఒకదానికేమో చిల్లీ సాస్ రాద్దాము. ఇక్కడికి ఒక సెట్ రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఇంకో దానికి వచ్చినప్పటికి టమాటా సాస్ వేద్దాము. చిల్లీ సాస్ కూడా వేసానండి. అడుగున ఘాటుగా ఉంటుంది, పైన కొంచెం స్వీట్గా ఉంటుంది అనమాట. అదొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. అందుకని దీని మీద కూడా చిల్లీ సాస్ రాసి దాని మీద టమాటా సాస్ వేశాను. ఇది ఇంకో దాని మీద పెడదాము. ఇప్పటికి రెండు సెట్లు అయినట్టు. ఇప్పుడు థర్డ్ది, ఇప్పుడు ఓన్లీ టమాటా సాస్ అంతే. ఇంకా మూడు మూడు రకాల టేస్ట్లు అనమాట. మీకు ఈ ఐటెం కూడా నచ్చింది అనుకుంటున్నాను. అదే టోస్టర్లు అయితే మధ్యలో మనకి ఉల్లిపాయ ఆ టమాటా కూడా కొంచెం మగ్గిద్ది. బట్ ఇప్పుడు ఇక్కడ వరకే లాగిచ్చేద్దామన్నమాట. ఆ పచ్చివి కూడా బాడీకి మంచిదే కాబట్టి ఇట్లా మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇంక ఇట్లాగా మూడు సెట్లు మూడు ఫ్లేవర్స్తో మూడు టేస్ట్ వెరైటీ వెరైటీ టేస్ట్తో రెడీ అయినాయి. ఇంక ఇవి ఇట్లా పట్టుకొని మనం తినేసేయడమే. ఎలా ఉందండి నా ఈ snack and breakfast and lunch బాక్స్లోకి item? మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఎప్పట్లానే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇట్లా ఇంకా ఇట్లాంటి వెరైటీలు చాలా చాలా నేను పెడుతుంటానన్నమాట. తక్కువ ఇంగ్రీడియంట్స్, తక్కువ టైంలో ఎక్కువ ఐటమ్స్, వీటితో ఇలా కూడా చేస్తారా అని మీకు ఆశ్చర్యం కలిగించేటట్టు పెడతానన్నమాట. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.